Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు, మీరు కొడాలికి ఈ ఉక్కులు వీటిని ఎలా పెడతారు అనేది ఒక వీడియో చేయండి బ్రదర్ అని చాలామంది అయితే అడగటం జరిగిందండి. అలాగా కామెంట్ చేసి అడిగిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేయటం జరుగుతుంది. చూడండి, వీటిని మేము రెప్పలు అంటాము, రెప్పలు ఉక్కులని అంటామండి వీటిని. ఈ కమ్మి బోనుకి ఈ కమ్ములతోనే ఏ విధంగా రెప్పలు తయారు చేసి నేను పెట్టడం జరిగింది అనేది అయితే ఈ వీడియోలో పూర్తి స్థాయిలో చేయటం జరిగింది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి కూడా లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇలాంటి కంటెంట్ చాలామందికి ఉపయోగపడుతుందండి. అంటే చెరువుల మీద లేదా నదులలో ఇలాగ బౌండ్లతో చేపలు పట్టే వాళ్ళకి ఈ ఒక వీడియో ఉపయోగపడుతుంది. కొత్తగా చేపలు యాడ్ చేసే వాళ్ళకి ఇవి చాలామందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ ఉక్కులు తయారు చేసే విధానాన్ని పూర్తి స్థాయిలో వీడియో చేయటం జరిగింది. వీడియోలో చూసేద్దాం. ఇది ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇది వెల్డింగ్ షాప్లలో అయితే మనకైతే అమ్ముతారనమాట. కేజీల లెక్కనైతే అమ్ముతూ ఉంటారు. ఇలాంటి రాడ్లు కావాలి, కమ్ములు, తర్వాత ఇలాంటి దారపుండ ఒకటి కావాలి, కట్టర్ లాంటిది ఒకటి కావాలండి. ఈ రాడ్లని ఈ విధంగా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. అది ఎలా కట్ చేయాలనేది కూడా నేను చూపిస్తాను. ఇలాంటి ఒక చెక్క ఉండాలండి, ముఖ్యంగా అసలు మెయిన్ ఇదేను. ఇలాంటి ఒక చెక్క ఉండాలి. ఈ చెక్కకి ఇటువైపు రెండు మేకులు, ఇటువైపు రెండు చీలలు అయితే కొట్టాలన్నమాట. ఇలాంటి ఒక చెక్క ఒకటి ఉండాలి. ఫ్రెండ్స్, ముందుగా ఈ కమ్మినైతే కట్ చేసుకుందాం. నా దగ్గర కొలత అయితే ఉందండి. ఈ కొలత ప్రకారంగా నేను కట్ చేయటం జరుగుతుంది. కరెక్ట్గా 5 రావాలి, ఎక్కువ తగ్గులు రాకూడదు. కరెక్ట్గా 5 వస్తుందండి. అయితే మనం కట్ చేసేద్దాం. చూసారు కదండి, 5 ముక్కలైతే వచ్చిందనమాట. ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బోనికి ఉక్కులు ఎలా వేయాలి అనేది చూద్దామండి. ఫస్ట్ ఈ లెక్కేసుకోవాలి మనం. ఈ కమ్ములు అంటే ఈ కన్నులు అంటాం మేము వీటిని, మా వాడుక భాషలో కన్నులు అంటాం. ఈ కన్నులు అనేటివి లెక్కేయాలన్నమాట. 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 ఉన్నాయండి. 16 కన్నులు ఉన్న ఈ కొడానికి ఏ విధంగా నేను ఉక్కులేస్తానో చూడండి. ఒక కర్రపుల్ల తీసుకొని కొలతకైతే తీసుకుంటున్నాను. కింద నుంచి ఇలా పెట్టి ఒక కన్ను ఇడిచిపెట్టి, అంటే ఇది 16 కన్నులు కదా, 15 కన్నులకి కరెక్ట్గా కొలత తీసుకుంటున్నా. ఒక కన్ను ఇడిచిపెట్టానండి. ఇదైతే కరెక్ట్గా 15 కన్నులకి అనమాట. ఇప్పుడు ఈ కొలత తీసుకున్న ఈ పుల్లను వచ్చి ఇక్కడ మనం మార్కింగ్ వేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇదిగో ఇక్కడ నేను మార్కింగ్ వేస్తున్నాను కదా, ఇక్కడ పెట్టాను. ఇది ఏడకొస్తుందో చూడండి. ఇదిగో కరెక్ట్గా ఇక్కడికి వచ్చిందండి. ఇంకో ఆల్రెడీ ఉందన్నమాట. ఇక్కడికండి మన కొలత వచ్చింది. ఇది ఇక్కడ గీస్తున్నాను కదా, ఇక్కడికి కొలత వచ్చింది ఇలాగా. ఇదేనండి, ముడైతే పడిపోయింది. నేను అదేవిధంగా ఇలాగా అన్నిటికీ ముడులు వేసుకుంటూ వచ్చిన తర్వాత మనకు లాగి ఎక్కడికి కావాలో తాడైతే ఎంత కావాలో అంత ఉంచుకొని కట్ చేసుకోవాలండి.
టైట్గా ఉండాలి, టైట్గా కట్టుకోవాలి. ఇక్కడ సేమ్ మళ్ళీ అదేవిధంగా ముడేసుకొని కరెక్ట్గా ఉండాలండి. ఇది చూడండి, కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా పెట్టుకొని తినండి, ముడైతే పడింది. సేమ్ అదే విధంగా ఫ్రెండ్స్, ఇదిగో రెండు తాళ్ళు అయితే వేయటం జరిగింది. మీ ఇష్టం అనమాట. చిన్న చేపలు పడాలనుకుంటే ఈ గ్యాపులు అనేటివి చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా ఈ టైపులో వేసుకోవచ్చు అనమాట. లేదు మాకు పెద్ద చేపలే కావాలనుకుంటే ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మధ్యలో కూడా ఒక తాడైతే వేసేసుకుందాం. నేనైతే కొలత తీసుకుంటున్నాను ఈ తాడు, ఎందుకంటే తాడు వేస్ట్ కాకుండా కరెక్ట్గా చెక్క కంటే కొంచెం అటు ఉండేట్టుగా చూసుకుంటున్నాను. మధ్యలో తాడు ఫ్రెండ్స్ చూడండి, ఇలా ఫస్ట్ ఇలాగా ఇలా తీసుకోవాలి తాడుని. ఇలా తీసుకొని రెండు సార్లుగా ఇట్లా ఈ విధంగా దూర్చేస్తే ముడైతే పడిపోతుందండి. మధ్యలో అదే విధంగా ఇలా దూర్చుకుంటూ వెళ్ళిపోవటమే. మధ్యలో అంత పెద్ద కష్టమే ఉండదండి, సైడ్ లేని కష్టం.
మన ఉక్కులైతే తయారైపోయినాయండి. ఇలాగా ఒక 4 అయితే తయారు చేయాలన్నమాట. దీంతో కలిపి 4 తయారు చేయాలి. ఇదే విధంగా ఒక బోనికి 4 చేయాలట. ఇలా కట్టిన తర్వాత కొడవని తిప్పేసుకోవాలండి. ఇది పై పార్ట్ అనమాట. సరే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇలా కట్టడం జరిగింది. ఒక కన్ను తగ్గించాం కదా, ఆ గ్యాప్ అనమాట ఇది.
ఫ్రెండ్స్ చూసారుగా, ఈ విధంగా అయితే కట్టడం జరిగింది. చేప ఎంత పెద్ద చేప అయినా దీనికి సరిపోయే చేప ఏది అందులోకి వెళ్ళినా కానీ ఇలా ఓపెన్ అవుతుందండి. వెళ్ళిన తర్వాత ఇంక మళ్ళీ రాలేదు. చేప పోయిన తర్వాత మళ్ళీ అది క్లోజ్ అయిపోతుంది. అప్పుడు ఇంక బయటకు వచ్చేదానికి అవకాశం ఉండదు అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అదిగో ఈ విధంగా తాళ్ళు వేసుకోవాలండి. ఇలాగ తాళ్ళు వేసిన దానివల్ల ఏమవుతుందంటే చేపలు ఒకవేళ ఇక్కడి నుంచి వెళ్ళేదానికి అవకాశం లేకుండా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది చేపల మూత అండి. అంటే ఇక్కడి నుంచే నేను చేపలు తీసుకుంటాను. ఇక్కడ ఏం చేయాలంటే ఇదిగో ఈ తాడైతే ఇలాంటి లావు తాడు వేసుకోవాలి. ఇక్కడ ఇలాంటిది ఒక లావు తాడు వేసుకొని ఇలా వేసేసుకోవాలండి, ఎందుకంటే చాలా సేఫ్టీ ఇది మనకి. మన వీడియోస్లలో చూసే ఉంటారు మీరు, ఎన్నో చేపలు, పెద్ద పెద్ద చేపలు ఈ మూతగుండనే వెళ్ళిపోండేవి తిరగొట్టుకుని కూడా అని. ఇలాగా తాడేసేసినామంటే ఇంక మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఎంతలో చేప పడినా కొడవలైనా ఉంటుంది తప్ప వెళ్ళిపోయే సమస్య అయితే ఉండదండి. కొడమైతే రెడీ, ఇంకా దీని ఎత్తుకెళ్ళి నీటిలో పెట్టడమే అనమాట. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి వీడియో మన యూట్యూబ్లో కూడా ఎవరు కూడా చూపించరు. ఫస్ట్ టైము ఇలాంటి వీడియో యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి, కొంతమందికి ఈ వీడియో ఉపయోగపడుతుందని నమ్ముతూ ఆశిస్తున్నాను. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.